Hello అన్న, మీ పేరు?
చెప్పండి. సయ్యద్ పాషా. సయ్యద్ పాషా.
ఓకే అన్న, ఇప్పుడు మీ లోకల్ ఎమ్మెల్యే నరేంద్ర గారిది పనితీరు ఎట్లుందన్న ఇక్కడ?
పర్వాలేదు.
పర్వాలేదు. ఇప్పటివరకు ఏమేం చేసిండు?
ఇప్పుడైతే కార్యక్రమాలు జరుగుతాయి కదా, రోడ్డు అయినా మొదలైనా
బాగానే ఉందా? తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు?
కొంచెం బెటర్.
కొంచెం బెటరా? చాలా వరకు ఓకేనా?
సగం అయితే అయిన పనులు సగం కావాలి.
ఏమేమైనా అనుకుంటున్నారు? ఏమేం కాలేవు ఇంకా? ఇంకేం పనులు జరగాలి?
మైనారిటీ లోన్స్ అందరికి ఇస్తే బాగుండేది. అవి కొంతమందికి వచ్చి కొంతమందికి వస్తలేవు. అదే ఒకటి మైనస్.
ఓకే, మీకు కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఏమేమి వస్తున్నాయి అన్న?
పింఛన్ వస్తుంది
పింఛన్ ఒకప్పుడు ఎంత ఉంటుండే మీకు?
రెండు వందలు.
పది సంవత్సరాల క్రితము తెలంగాణ రాకముందు మీకు పింఛన్ ఏమైనా వస్తుండేనా?
రెండు వందలే.
రెండు వందలు వస్తుండే. ఇప్పుడు ఎంత వస్తుందన్న?
ఇప్పుడు నాలుగు వేలు. నాలుగు వేలు నాలుగు వేల పదహారు.
నాలుగు వేలు. సో ఇప్పుడు మళ్ళీ పెంచుతామని చెప్పి, ఇప్పుడు మూడోసారి అధికారంలోకి వస్తే మళ్ళీ ఆరు వేలు ఇస్తామని చెప్పేసి అని ఉంది. నమ్మకం ఉందా ఇస్తారని చెప్పేసి? నమ్మకం ఉంది. ఈసారి మళ్ళీ మూడోసారి కేసీఆర్ గారిని సీఎం గా మళ్ళీ చూడొచ్చా మరి?
డెఫినెట్లీ ఆయనే వస్తాడు.
డెఫినెట్ గా ఆయననే వస్తాడు. ఆయననే రావాలా లేకపోతే కొత్త వాళ్ళని చూస్తే కూడా తెలుస్తుంది ఏంది అని చెప్పేసి ఏమైనా ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
మీ ఒపీనియన్ ఏందన్నా?
కేసీఆర్ వస్తాడు
కేసీఆర్ వస్తాడు, డౌట్ లేదు.
అంతే.
Thank you అన్న.
Thank you.